ఈ పెద్దాయన వయసు 52 సంవత్సరాలు, సివియర్ లెఫ్ట్ నీ పెయిన్ 2 నెలలుగా బాధపడుతున్నారు. మీరు వీడియోలో చూడొచ్చు ఎంత ఇబ్బందిగా నడుస్తున్నాడో. ఈ ఇబ్బంది గురించి 2 నెలల క్రితం ఒక పెద్ద కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళారు. ఆ కార్పొరేట్ హాస్పిటల్లో ఎక్స్రేతో పాటు రకాల టెస్టులు చేశారు. దగ్గరగా 12,000 ఖర్చు పెట్టారు ఆ టెస్టుల కోసం. ఆ టెస్టులు ఏం చేయించారో నేను కూడా చూశాను. సో బేసికల్గా దాంట్లో ఆ ఎక్స్రే తప్ప మిగిలినవన్నీ కూడా ఆ టెస్టులు ఎందుకు చేయించారో నాకు కూడా అర్థం కాలేదు. సో ప్రాపర్గా డయాగ్నోస్ చేయలేదు, పెయిన్ కిల్లర్స్ లాంటివి రాసి పంపించేశారు. సరే, ఎందుకు నొప్పి వచ్చింది అని అడిగితే, ఇదిగో ఎక్స్రేలో ఇది ఇప్పుడిప్పుడే కొంచెం మోకాళ్ళు అరుగుతుంది, దానివల్ల వయసు వచ్చింది కదా 52 సంవత్సరాలు, టాబ్లెట్లు వేసుకో తగ్గిపోద్దని పంపించారు. మళ్ళీ రెండోసారి కూడా వెళ్ళారు, తగ్గకపోయేసరికి మళ్ళీ అదే రకమైన టాబ్లెట్స్ రాసి పంపించారు. సో ఎవరో చెప్పగా నా దగ్గరికి వచ్చారు. సో బేసికల్గా ఎక్స్రేలో అయితే బాగానే ఉంది, వయసు తగ్గట్టు దాంట్లో చేంజెస్ ఉన్నాయి. కానీ నొప్పి ఎందుకు వస్తుంది అని మనకు తెలుసుకోవడం కోసం మా దగ్గర ఉన్న ఒక అత్యాధునిక స్కాన్ ద్వారా మాకు తెలిసింది ఏంటంటే లోపలంతా కూడా నీరు వచ్చింది. ఆ నీరు ఎందుకు వచ్చింది అనే దాని గురించి కూడా అధ్యయనం చేయడం కోసం దాన్ని మేము టెస్ట్ కూడా పంపించాం. దాని తర్వాత ఒక అత్యాధునిక ట్రీట్మెంట్ ద్వారా నొప్పిని తగ్గించడం జరిగింది. దాని తర్వాత పేషెంట్ చూడండి ఎంత ఫ్రీగా నడుస్తున్నారో. ఆల్మోస్ట్ మా పేషెంట్ చెప్పడం ఏంటంటే 2 నెలలుగా చాలా ఇబ్బంది పడుతున్నానండి, అసలు ఇప్పుడు నాకు 10 నిమిషాల్లో మొత్తం ఆల్మోస్ట్ 90% ఆఫ్ the pain తగ్గిపోయిందని చెప్పారు. ఒకవేళ కనుక మనము ప్రాపర్గా డయాగ్నోసిస్ చేస్తే ఏ జబ్బునైనా సరే మనము ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా మనం ట్రీట్మెంట్ చేయొచ్చు.